మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అవకతవకలన్నీ కూడా ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తాయని చెప్పొచ్చు. అయితే janasena party ఆఫీస్ ముందు జనవాణి కార్యక్రమంలో వారి సమస్యలు వినిపించేందుకు అనేక మంది ప్రజలందరూ కూడా గుమిగూడుతున్నారు. అయితే ఆ తెల్లవారుజాము నుంచే పవన్ కళ్యాణ్కి వారి వినతి పత్రాలు ఇస్తే వారి సమస్య సత్వరమే తీరుతుందన్న నమ్మకంతో అనేక మంది వినతి పత్రాలతో జనవాణి కార్యక్రమంలో వారి వినతి పత్రాలు ఇచ్చేందుకు అనేక మంది బాధితులందరూ కూడా వస్తున్నారు. అయితే ఇక్కడ బాధితుల నుంచి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కోణంలో ఉంటే ఇది ఒక విచిత్రమైన కేసు అనే చెప్పొచ్చు. అసలు కేసు ఏంటి, దాని వివరాలు ఏంటి అనేది మీకు ఇప్పుడు వివరంగా చెప్పడానికి మీ ముందున్నారు. సార్, మీ పేరు?
నా పేరు బోర్లగడ్డ విశ్వనాథ్ గుప్తా, ఏలూరు.
ఓకే, చెప్పండి సార్, మీ కేసు ఏంటి అసలు?
నేను 2 నెలల క్రితం ఒక నా సొంత వాక్స్ వ్యాగన్ వెంటో కార్ని ఒక అతనికి లీజుకి ఇచ్చాను.
ఓకే,
ఆ లీజుకి ఇచ్చినోడు 2,50,000 రూపాయలకి తాకట్టు పెట్టేశాడు.
లీజ్కి ఇచ్చిన కారుని.
లీజుకి ఇచ్చిన కార్ని నా ప్రమేయం లేకుండా ఇచ్చేసావేంటయ్యా, నా కారు ఏదయ్యా, నా కారు నాది నాకు ఇచ్చేసా అని చెప్పని అంటే, రేపిస్తా మాపిస్తా అని చెప్పనంటే ఇదేదో వ్యవహారం తేడాగా ఉన్నదని చెప్పని 2 టౌన్లో కేసు పెట్టాను నేను. నాది 2 టౌన్, ఏలూరు 2 టౌన్లో, నాది ఏలూరు 2 టౌన్ పరిధి కాబట్టి నేను ఏలూరు 2 టౌన్లో కేసు పెట్టాను.
ఏలూరు ఏలూరు.
కేసు పెడితే అది ఇంతకీ ఈ 2 నెలల నుంచి రేపురా మాపురా మాపురా రేపురా అని చెప్పని నేను చేస్తే ఈ గడిపేశారు 2 నెలలు 70-80 సార్లు నన్ను తిప్పించుకుని.
అంటే పోలీస్ స్టేషన్ లోనే గడిపేశారు ఎక్కువ.
తీరా ఎంక్వైరీ చేస్తే ఆ తాకెట్ పెట్టుకున్నోడు ఎవడా అని ఎంక్వైరీ చేస్తే రామిశెట్టి బుజ్జి అనేవాడు 3 టౌన్ స్టేషన్లో నా కారు తాకట్టు పెట్టానండి, అది పలానా విశ్వనాథ్ గుప్తా గారిది అని చెప్పి అనేటప్పటికి 2 టౌన్ 3 టౌన్ సిఐ గారు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు నా కారులో.
అంటే ఇప్పుడు మీ కారు ఇంతకి తాకట్టు పెట్టింది ఎవరికి? 3 టౌన్ సిఐకి.
సిఐకి పెట్టలేదు, తాకట్టు పెట్టుకున్నాడు కోమట్ల అయినా ఈయనేం చేస్తాడులే అని చెప్పేసి అని ఫైల్ పక్కన పెట్టి ఉంచురా బాబు, తేలినప్పుడు తేలుతుంది, ముందు నేను వాడుకుంటాను, నా పరిధిలో ఉన్నదని ఆయన వాయిస్ రికార్డు కూడా నా దగ్గర ఉన్నది.
ఒక్కొక్కరుగా. ఓకే,
తాకట్టు పెట్టుకున్నాడు 2 టౌన్ 3 టౌన్ సిఐ గారి దగ్గర ఉన్నదని చెప్పేసి అని వాయిస్ రికార్డు కూడా ఉందని వినిపిస్తా.
ఒకసారి వినిపిస్తారా మాకు?
3 టౌన్ సిఐ గారు 2 టౌన్ సిఐ గారి దగ్గరికి వెళ్ళండి మీరు, ఆయన చూసుకుంటాడు అన్నాడు. 2 టౌన్ సిఐ దగ్గరికి వెళ్తే మీది రూరల్లోకి వస్తుందని రూరల్కి వెళ్ళండి అని చెప్పని అన్నారు.
ఓకే.
ఇదంతా ఈ గొడవ అంతా 64 సంవత్సరాల సీనియర్ సిటిజన్ నన్ను పట్టుకుని నానా హింస చేశారు. సరే, ఆఖరికి janasena party మన పవన్ కళ్యాణ్ గారు ఈ జనవాణిలో ఆయన వినిపిద్దామని చెప్పని ఏలూరులో కలెక్టర్లో స్పందనలో కూడా పెట్టాను.
జనవాణి.
స్పందనలో కూడా ఏమీ నాకు రెస్పాన్స్ అవ్వలేదు. ఆఖరి మా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట ప్రకారంగా కరెంటు షాక్ కొడితే ఎంత జర్రమంటదో ప్రతి విషయాన్ని కూడా తీసుకుని ఇలా జనవాణి కార్యక్రమం అసలు చూస్తే నాకు చాలా ఆనందం వేసింది. ఇలాంటిది ఇన్ని సంవత్సరాలు మనం ఎందుకు మిస్ అయ్యామో, ఒక 40 సంవత్సరాల క్రితం పవన్ కళ్యాణ్ పుట్టుంటే ఎంత బాగుండేదో, మన డిప్యూటీ సీఎం అయ్యి ఉంటే కనుక మన ఆంధ్ర రాష్ట్రం ఇంకా బ్రహ్మాండంగా ఉండేది.
చాలా చాలా ఆనందంగా అనిపించింది.
అంటే ఇప్పుడు మీ కారు సమస్య చెప్పిన తర్వాత ఏం జరిగిందేంటి?
ఈ కారు సమస్య చెప్పినాక నేను నా మిత్రుడు, నా క్లాస్మేట్ అయిన ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు, నేను ఏలూరులో చదువుకున్నాం.
ఓకే.
నిన్న హరిప్రసాద్కి ఇట్లా ఇట్లా జరుగుతున్నదంటే, ఏంటి బ్రదర్ నువ్వు ఇలాగ చేసావు, ఇన్ని రోజుల నుంచి నువ్వు నేను మర్చిపోయావా ఏంటని చెప్పినంటే చెప్పంగానే వెంటనే స్పందించి ఇక్కడ శ్యామ్ గారు అని ఆయనకు ఫోన్ చేసి వెంటనే మన మినిస్టర్ గారికి చెప్పించి డిఎస్పి గారికి 2 సెకండ్లలో ఫోన్ చేయించి ఇప్పుడే ఎంక్వైరీ చేస్తానండి అని చెప్పినని సారికి మాట్లాడి రేపు వచ్చి కలవండి అని చెప్పేసి అన్నారు. చాలా ఆనందం వేసింది.
అదేలే.
అసలు ప్రతి విషయాన్ని ఒక ముళ్ళు గుచ్చుకున్న దాన్ని కూడా అంత చిన్న సమస్యను కూడా పెద్ద సమస్య అయినా సరే ఇక్కడ జనవాణి కార్యక్రమం పెట్టి ఇంతమందికి ఇంత న్యాయం చేస్తున్నారు. కోర్టులకు వెళ్ళక్కర్లేదు, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు.
టైం వృధా
ప్రతి ఒక్కళ్ళు నాలాగా జనవాణి దగ్గర, ఇది జనవాణి
జనాల కోసం.
జనాకర్షణ కోసం, జనాల కోసం నిజంగా పవన్ కళ్యాణ్ గారు సూపర్గా చేస్తున్నారు. మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అయితే విన్నారు కదా, ఈ కేసు సినారియో వచ్చేసరికి చాలా సింపుల్ అనమాట. ఈ వ్యక్తి కారుని ఒక వ్యక్తికి లీజ్కి ఇచ్చాడు. అయితే ఆ లీజ్కి ఇచ్చిన వ్యక్తి ఒక దగ్గర తాకట్టు పెట్టాడు. అయితే తాకట్టు పెట్టిన వ్యక్తి అన్న కారును వాడుకుంటే ఖచ్చితంగా ఓనర్ వచ్చి అడుగుతాడన్న భయంతో తీసుకెళ్లి ఒక సీఏకి అప్పచెప్పాడు అనమాట. అంటే ఏంటంటే పోలీస్ దగ్గర కారు ఉంటే సేఫ్ గా ఉంటుందని చెప్పేసి ఒక సీఏకి ఇచ్చాడు. అయితే ఆ కారు ఓనర్ ఏం చేశారంటే, సరే అసలు ఎంక్వైరీ చేద్దాం, నా కారు ఎక్కడ తిరుగుతుంది అని ఎంక్వైరీ చేస్తే అది సదరు సీఏ వాడుతున్నాడని తెలుసుకుని షాక్ అయ్యాడు. ఎందుకంటే 2 నెలలు బట్టి స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా నేను, ఆ కారు పోయిందని చెప్పి అడుగుతున్నా సరే కనీసం నీ కారు నేను వాడుతానని చెప్పేసి కూడా స్టేషన్ నుంచి ఎవరు కూడా సమాధానం ఇవ్వకపోవడంతో ప్రజావాణిలో సమస్య వినిపించడానికి వచ్చారు. అయితే ప్రజావాణిలో సమస్య వినిపించిన వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడేసి వెంటనే రేపు వచ్చి కలవండి, మీ కారు వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకొని చెప్పి చెప్పడంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో అయితే ఇది ప్రజావాణిలో ఉన్న ప్రస్తుత పరిస్థితి. సో అయితే ప్రజలందరూ కూడా ఉదయం నుంచి టిఫిన్ కూడా చేయకుండా వచ్చి ఇక్కడ కూర్చుని మరి టిఫిన్ చేసి వారి సమస్యలు వినిపించి మరి వెళ్తున్నారు. ఎందుకంటే జనవాణిలో సమస్యలు వినిపిస్తే సత్వరమే నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా వాపోతున్నారు. కెమెరామెన్ ఓంకార్తో విజయ్ రిపోర్టింగ్, మంగళగిరి.